నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విద్యా సంస్థలు కానీ పరిశ్రమలు కానీ ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి కొంత ఆసక్తి కనిపిస్తున్నట్టు తెలిసింది. 2014లో 2019 వరకు ఉన్న టీడీపీ ప్రభుత్వంలో ఇతర రాష్ట్రాల నుండి కొన్ని విద్యా సంస్థలు అమరావతికి వచ్చాయి. మరి ఆ విద్యా సంస్థలను కూడా ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాయి. కానీ కొన్ని విద్యా సంస్థలు భారతదేశంలో చాలా ప్రాముఖ్యం కలిగిన విద్యా సంస్థలు కొన్ని మరి అమరావతికి గతంలో దరిదాపుగా 50 ఎకరాల స్థలాన్ని ఒక విద్యా సంస్థకి కేటాయించారు గత 2014లో ఉన్న టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు గారు. మరి 19లో ప్రభుత్వం మారిన తర్వాత ఆ 50 ఎకరాల జోలికి వెళ్ళలేదు, విద్యా సంస్థను తీసుకురాలేదు. విద్యా సంస్థ పెట్టాలనుకున్న ఆ ఎవరైతే యాజమాన్యం ఉందో వారు వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదే 50 ఎకరాల స్థలంలో మరో కీలకమైన విద్యా సంస్థను ఏర్పాటు చేయడానికి మరి ఆ విద్యా సంస్థ యాజమాన్యం ముందుకొచ్చి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో చర్చలు చేస్తున్నట్టు తెలిసింది. మరి విద్యా సంస్థలే కాదు, అనేక చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కూడా మరి అమరావతి పరిసర ప్రాంతాల్లోనే మరి వారి యొక్క ఇండస్ట్రీని డెవలప్ చేసి నిరుద్యోగ సమస్య పరిష్కరించే దిశగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏమైతే ఆకాంక్షిస్తుందో ఆ విధంగా పనిచేయడానికి కూడా చాలామంది పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నట్టు తెలిసింది. ఇప్పటివరకు అటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వైపు వెళ్ళిపోయిన పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఇప్పుడు ఆంధ్ర వైపు చూస్తున్నారు ప్రభుత్వం మారిన తర్వాత. మరి రానున్న 5 సంవత్సరాల్లో మరి రావాల్సిన పరిశ్రమలన్నీ వస్తాయా? సకాలంలో నిర్మాణాలు పూర్తి చేసుకుని నిరుద్యోగ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకుంటాయా? లేదంటే మరి ఇక్కడ రాయితీలు కావాలి, ప్రత్యేక హోదా వస్తే రాయితీలు అనేకం వస్తాయి, 90% వరకు రాయితీలు వర్తిస్తే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది. మరి ప్రత్యేక హోదా కేంద్రం నుంచి ఇవ్వడానికి బీజేపీ ఒప్పుకుంటుందా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిమాండ్ చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా ఇవాళ సర్వాక్కులు ఉన్నాయి కేంద్రం మీద. మరి 16 మంది ఎంపీలు విత్డ్రా అయితే కేంద్రంలో సంఖ్య బీజేపీకి ప్రభుత్వం కుప్పకూలే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో మరి వాళ్ళ ప్రత్యేక హోదా తెచ్చుకునే సత్తా టీడీపీ ప్రభుత్వానికి కూటమికి ఉన్నప్పటికీ కూడా మన ప్రత్యేక హోదాని తీసుకొచ్చే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా? ఆ డిమాండ్ చేస్తే రాజకీయ పరంగా ఏర్పడే ప్రకంపనలు ఏ విధంగా ఉంటాయి? కేంద్ర వైఖరి ఎలా ఉండబోతుంది? తెలుగుదేశం పార్టీ వైఖరి కంటిన్యూ అవుతుందా? డిమాండ్ని పక్కన పెడతారా? ప్రత్యేక హోదా వస్తే నిజంగానే ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాల్లో ఒక విధమైన వరంగానే చెప్పుకోవాలి. పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టడానికి 90% రాయితీలు ఉంటాయి.
కరెంటు విషయంలో కానీ, ఇంకా లోన్ల విషయంలో కానీ, మరి ఇవన్నీ సౌకర్యాలు ఖచ్చితంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద పరిశ్రమలు రావడానికి ఆంధ్రాకి అవకాశం ఉంది. మరి అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారా, లేకపోతే అందరిలాగానే ప్రత్యేక హోదాని నామకే వాస్తగా పార్లమెంట్లో చర్చిస్తారా? మరి చర్చించుకోవచ్చు, ఏదో నామకే వాస్తు చర్చించిన తర్వాత ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తారా లేదనేది చర్చ నడుస్తుంది. రానున్న రోజుల్లో టీడీపీ కూటమి వైఖరి కేంద్రంపై ఎలా ఉండబోతుంది, ప్రత్యేక హోదా విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎలాంటి స్టెప్ ఉంటుంది, ఎలాంటి పట్టుదలగా సాధించే అవకాశం ఏమైనా ఉందా లేదనేది రానున్న రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.